సో రక్త సంబంధం, సో మీకే ఆ సినిమా గుర్తుంది కదా?
అవును, గుర్తు.
విజయ నిర్మల గారు డైరెక్ట్ చేశారు, కృష్ణ గారి త్రిపాత్ర అభినయం.
అవును, గుర్తుంది, గుర్తు.
సో ఆ మేకప్ అనేది అందులో చాలా కీలకం అసలు ఆ సినిమాలో.
అవును,
అంటే తండ్రి క్యారెక్టర్కి ఉంటుంది, దానికి మించి కొడుకుకి పాత్రకి ఉంటుంది అది. సో ఆ సినిమా జ్ఞాపకాలు మాతో పంచుకుంటారా?
తప్పకుండా. ప్రేక్షక మహాశయులకి, కృష్ణ గారి అభిమానులకి, ఛానల్ వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఆ సినిమా చేయటం, అందుట్లో కృష్ణ గారికి ఆ గెటప్ చేయటం, అంత అందగాన్ని అయ్యో పాపం అనే విచిత్రమైన ఇది తీసుకురావటం నా అదృష్టం అనే చెప్పాలి. గెటప్లు చాలామంది చేశారు, చేయగలరు.
అదే.
అందుట్లో నేను ఆయనకి చేయటం ఇది నా అదృష్టం.
అంటే భయపడ్డారా అప్పుడు? అంటే అలా ఆయన్ని అంత అందగాడిని అలా చూపించడం.
నేను ఎప్పుడూ గెటప్ల విషయాల్లో భయపడేవాడిని కాదు. ఆయన చేయించుకుంటాడా అనే విషయంలోనే ఆలోచించేవాడిని. ఈ టైపు కథ ఒప్పుకుని చేసిన తర్వాత, మాట్లాడుకున్న తర్వాత దాన్ని ఎలా చేయాలనే దాని మీద ఆలోచించమని చెప్పి నాకు ముందు టైం ఇచ్చారు. టైం ఇస్తే నేను అంతకుముందు శివాజీ గణేషన్ గారు యాక్ట్ చేశారు ఒక తమిళ పిక్చర్, సేమ్ దాన్నే రీమేక్ చేశారు.
ఓకే. ఓకే.
ఆ పిక్చర్ అందరం చూసాం మేము. చూసి దాన్ని ఎలా చేశారు ఎలా చేశారు అని ఫాలో అయ్యి
అంటే అది కూడా ఒక సాహసమే. అంటే శివాజీ గణేషన్ గారు చేసిన పాత్రను చేయటం అనేది.
పాత్ర చేయటం కూడా సాహసమే.
అవును.
శివాజీ గణేశన్ ఆయన గెటప్లు కొన్ని కృష్ణ గారు చేశారు.
ఓకే.
వీరపాటి కట్టబొమ్మన క్యారెక్టర్ లాంటిది అవి కూడా చేసాం. అది నేను ఈజీగా చేయగలిగా.
ఓకే.
ఆయనతోటి కూడా మాకు సన్నిహిత సంబంధం ఉండేది. ఆయన బాగా మా సినిమాల్లో యాక్ట్ చేశాడు.
అవును కదా!
ఆయన బాగా
అవును. విశ్వనాథ నాయకుల్లో నాగం నాయకుడు క్యారెక్టర్ చేశారు కదా!
అని ఖాళీగా కూర్చునేటప్పుడు కూర్చున్నప్పుడు రా మాధవయ్య అని చెప్పి నన్ను పక్కకు పిలిచి కూర్చోబెట్టుకొని, ఆ గెటప్ బాగుందయ్యా, ఈ గెటప్ బాగుందయ్యా అని చెప్పి ఆయనకి గెటప్స్ అంటే చాలా ఇంట్రెస్ట్.
శివాజీ గణేషన్ గారికి.
శివాజీ గణేష్ మీసం ఇలా పెట్టావు, అలా పెట్టావు, బాగుంది అని మెచ్చుకునేవాడు. చూసిన తర్వాత ఆ గెటప్ దాన్ని ఆలోచించి ఏం చేయాలి ఏం చేయాలి, కంటిన్యూటీ ఉండాలి ఆ గెటప్కి.
అవును.
ఒకసారి వేసిన గెటప్ అలాగే ఫిక్స్ అయ్యి ఉండాలి,
ఫిక్స్ అయి ఉండాలా. సినిమా త్రూ అవుట్ అంతా అదే కనిపించాలి.
అదే కనిపించాలి.
కొంచెం కూడా తేడా కనిపించారంటే పట్టేస్తారు జనం.
తేడా తేడా కనిపించకూడదు. కుర్రాడికి చిన్నపిల్లాడప్పుడు చేసిన దానికి దీనికి ఎంతైనా తేడా ఉండొచ్చు, కానీ ఆయనకి ప్రత్యేకంగా చేసిన దానికి గెటప్ తేడా ఉండకూడదు, అది ఉండాలి.
అవును. అవును. ఆ కంటిన్యూటీ అనేది ఉండాల.
ఆ కంటిన్యూటీ మెయింటైన్ చేయటమే గొప్పతనం.
అవును.
అలాగే దాన్ని
అంటే ఒక ఫోటో తీసి పెట్టుకొని దాని ప్రకారం చేసుకుంటూ వచ్చేవాళ్ళా?
ఫోటో తీసి
ప్రతిసారి?
పెట్టుకుని దాన్ని కొంచెం పెద్ద చేసుకొని అసలు ఒక గుర్తు పెట్టుకునేవాడిని.
హ్మ్.
ఓ ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి మెజర్మెంట్స్ గుర్తుపెట్టుకుని అలాగే ఫిక్స్ చేసేవాడిని.
హ్మ్. మెజర్‌మెంట్స్ గూడా.
తర్వాత అది ఆ గెటప్ దానికి ఫిక్స్ చేసుకోవటానికి కొంచెం లేటెస్ట్ మెటీరియల్ కూడా వచ్చింది అప్పటికి.
ఓకే.
వస్తే కొంచెం ఆ రబ్బర్ మిల్క్ అదంతా పెట్టి దాన్ని ముందుగానే మోల్డ్ చేసుకొని ఒకరోజు దాన్ని తీసేసి మళ్ళీ మళ్ళీ పెట్టేటట్టుగా పెట్టి ఫిక్స్ చేసిన తర్వాత దానికి పెట్టినట్టుగా తెలియకుండా దాన్ని బ్రష్ తోటి చేసేవాడు.
హ్మ్.
అది నాకు పెయింటింగ్ అంటే చాలా ఇష్టం. చిన్నప్పుడే నేను పెయింటింగ్ చేసేవాడిని, డ్రాయింగ్లో ఫస్ట్ వచ్చేవాడిని.
ఓకే.
ఆ పెయింటింగ్ వల్ల దాన్ని మేనేజ్ చేయగలిగాను.
ఓకే.
అది ముందు ఫస్ట్ కలిసిపోయేట స్కిన్లో కలిసిపోయాడు, స్కిన్లో నుంచి వచ్చిన ఎఫెక్టే వచ్చేటట్టు చేశాను.
అంటే కలిసిపోయేటట్టు మొత్తం అది మా చర్మం స్కిన్‌లో కలిసిపోయేటట్టు. హ్మ్. అదే. హ్మ్.
అది చాలా కష్టమైన జాబే ఒకప్పుడు.
హ్మ్.
తర్వాత కొన్నాళ్ళకి అది ఈ రోజుల్లో ఇంకా డెవలప్మెంట్ మెటీరియల్ వచ్చింది కనుక ఇంకా ఈజీ.
ఈ రోజుల్లో అయితే కొంచెం ఈజీగా ఉంటదా ఇది? అదే. విజయ నిర్మల గారి ఇది గూడా వాళ్ళ సూచనలు గూడా ఏమన్నా ఉంటాయా దాంట్లో?
మా ఆవిడ దగ్గరుండి చేయించుకొని ఇది బాగుంది సరే, ఇది నేను కొంచెం దీనికంటే కొంచెం డెవలప్మెంట్ ఉంటే బాగుంటుంది, ఆ రఫ్నెస్ ఎక్కువ కావాలి, చూడగానే అసహించుకునేటట్టు, అసహ్యం అయ్యేటట్టు అని చెప్పి ఆవిడ కూడా చెప్పేది.
హ్మ్. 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 ఓకే.
డైరెక్టర్గా మంచి డైరెక్టరు, ఆవిడ అన్నీ తెలిసిన మనిషి,
అదే.
అన్నీ చూసుకునే మనిషి.
హ్మ్. కానీ మీరు దీన్ని ఆడియన్స్ గాని, లేకపోతే కృష్ణ గారి అభిమానులు, వీరాభిమానులు ఉంటారు కదా!
నేనే
ఆయన అలా అసలు జీర్ణం చేసుకోవడం అనేది కష్టం అనేది ముందు ఆ భయం అనేది కలిగిందా ఫస్ట్‌లో?
భయం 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 భయపడ్డాం కానీ క్యారెక్టర్ని ఆలోచించి చూసుకుంటారు కదా అని చెప్పి అందుట్లో గ్లామర్గా కనిపించే క్యారెక్టర్ కూడా ఉంది కదా, అందుకని విగ్గులు కూడా 3 క్యారెక్టర్లకి 3 రకాలుగా పెట్టిన విగ్గులు.
హ్మ్. ఎలా రిసీవ్ చేసుకుంటారు? హ్మ్. ఇంకో క్యారెక్టర్ ఎటు తిరిగి గ్లామర్‌గా కనపడతది కదా! <chuckles> హ్మ్. అదే. హ్మ్.
విగ్గులు కూడా ఆలోచించే చేశాను.
హ్మ్. అంటే యాక్చువల్‌గా మీరు కేవలం మేకప్‌తో పాటు ఇటు హెయిర్ స్టైలింగ్ కూడా మీరే చూసుకునేవాళ్ళు కదా!
పైగా హెయిర్ స్టైల్ అప్పుడు హెయిర్ స్టైల్ నేనే, ఇప్పుడులా సపరేట్గా మాకు అప్పుడు లేదు.
హ్మ్. ఇప్పుడంటే మళ్ళీ హెయిర్ స్టైలిస్ట్ సెపరేట్‌గా వచ్చారు కదా! హ్మ్. అదే.
విగ్గు డ్రెస్సింగ్ చేయటం కానీ, తల మీద పెట్టిన తర్వాత డ్రెస్సింగ్ మార్చుకోవటం కానీ అన్నీ చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. సో, అది కూడా మీరే చేసేవాళ్ళా?
అవి కూడా మేము చేసాం.
ఓకే.
విగ్గులు కుట్టేవాళ్ళు వేరుగా ఉండేవాళ్ళు.
హ్మ్.
విగ్గు కుట్టించుకుని క్యారెక్టర్కి తగ్గట్టుగా దాన్ని మలుచుకునేవాళ్ళు.
ఓకే.
నాకు మా అసిస్టెంట్లు అందరూ చాలామంది మోల్డ్ మీద ఒక రకంగా ఉండేది విగ్గు, తల మీద పెట్టిన తర్వాత చాలా మార్పు వచ్చింది అని ఆశ్చర్యపోయేవాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
అలా తయారు చేసిన ఇది 3 క్యారెక్టర్లు.
హ్మ్.
ఆ చిన్నపిల్లాడికి కూడా చక్కగా, పైగా ఆ క్యారెక్టర్ సత్యనారాయణ గారికి కూడా ఇంచుమించు నేనే చేశాను.
హ్మ్. ఓకే.
అదుట్లో కొంత నా సినిమా లైన్ వచ్చినప్పుడు కంపెనీలో కొంతమంది ఆర్టిస్టులు నా చేత చేయించుకునేవాడు,
హుహు. అంటే కృష్ణ గారితో పాటు కొంతమందికి కూడా చేసేవాడు.
కొంతమందికి కూడా చేసేవాడు. అలా చేశాను.
ఓకే.
అందరూ లేడీ ఆర్టిస్టులు కానీ ఆర్టిస్టులు కానీ ఆశ్చర్యపోయేవాడు, బాగా గెటప్ బాగా వచ్చింది, బాగా వచ్చింది.
హ్మ్. ఆ సెట్స్ మీద ఆయన వేషం వేసుకొని వస్తా ఉంటే ఎలా ఉండేదప్పుడు? <chuckles>
ఆయన అంతగా ఇటు చూపెట్టేవాడు కాదు, ఒక పక్కకి తిరిగి వచ్చేవాడు,
ఆ! <laughs> ఆ!
నవ్వుకునేవాడు.
హ్మ్.
అలా గెటప్ ఆ సినిమాకి కావాల్సిన గెటప్
హ్మ్.
అలా చేసాము.
ఓకే.
ఆ క్యారెక్టర్ కూడా ఆయనది సత్యనారాయణ గారితో,
హ్మ్.
ఆయన డాక్టర్ సత్యనారాయణ చంపేయమంటాడు పిల్లాడి చూసి,
హ్మ్. అదే. అదే. ఆ! తండ్రి పాత్ర.
తండ్రి పాత్ర చంపేయమంటే ఒప్పుకోడు.
హ్మ్.
నేను డాక్టర్ని, నేనెలా చంపుతాను, తప్పు.
హ్మ్.
అలా ఆ క్యారెక్టర్ కూడా తండ్రి భరించలేడు. నన్నే చూసి జనం నన్ను చూడలేకపోతున్నారే, నా కొడుకు అలా పుడతాడని నేను అనుకోలేదు.
అవును. రేపు పొద్దున మళ్ళీ దాన్ని భరించాలి.
తల్లి బాధపడిపోద్ది, అది చూసిందంటే మెలకు వచ్చి చూసిందనుకో అది చచ్చిపోతుంది, బతకదు అని చెప్పి అంటే ఆఖరికి సత్యనారాయణ అన్నపూర్ణమ్మకి తీసుకెళ్ళి ఇస్తాడు
అవును. అవును గదా! హ్మ్. అదే. హ్మ్.
పిల్లాన్ని. అక్కడ పెరుగుతాడు పిల్లలు.
ఆ! ఆ!
కథ కూడా మంచి కథ, బాగా తీసింది.
ఆయన పెర్ఫార్మన్స్ గూడా ఆ పాత్రలో, అటు తండ్రి పాత్రలో గాని, ఇటు ఈ అబ్బాయి పాత్రలో గాని.
పర్ఫార్మెన్స్ అద్భుతంగా చేశాడు ఆయన. ఎప్పుడు క్యారెక్టర్లను ఆలోచించుకుని చేసేవాడు కృష్ణ గారు, వెనకాడేవాడు కాదు.
హ్మ్. దేనికి వెనకాడేవారు కాదు గదా! అదే.
ముందు కొంచెం అగ్లీ క్యారెక్టర్కి ఎలా యాక్సెప్ట్ చేస్తారు అనుకున్నాడు. కానీ తర్వాత రెండో క్యారెక్టర్ ఉందని తెలుసుకున్న తర్వాత, చూసిన తర్వాత ఆయన కూడా ఇష్టపడ్డాడు, చేశాడు,
హ్మ్. హ్మ్. అదే. అది గూడా ఉంది కాబట్టి కొంచెం ధైర్యం చేసుంటారు.
ధైర్యం చేశాడు.
అది లేకుండా ఓన్లీ ఇదే చేయాలంటే కొంచెం ఇబ్బందే గదా!
ఇబ్బంది.
అదే. సో, ఫ్యాన్స్ ఆ క్యారెక్టర్ చూసి గూడా ఓకే. ఇటు మన మన అందగాడు ఎటు తిరిగి ఉంటాడు అనుకుంటారు గదా! రిలీజ్ అయిన తర్వాత ఎలా ఎలా అప్పుడు ఎలా?
రిలీజ్ అయిన తర్వాత బ్రహ్మాండంగా ఆడిందని అన్నారు ఒక 3 days.
హ్మ్.
ఆ తర్వాత కొంచెం డల్ అయింది, పెద్దగా పర్వాలేదు సినిమా, పర్వాలేదు
ఓకే. హ్మ్. కానీ పాటలు అవన్నీ కూడా బాగా చక్రవర్తి పాటలు.
బాగా.
హ్మ్.
చక్రవర్తి బాగా చేశాడు.
అవును. హ్మ్.
పాడటం.
బాలుని సెలెక్ట్ బాలు ఎప్పటి నుంచో పాడుతున్నాడు కదా.
అదే అదే. అంటే మీకు ఈ సినిమా సంబంధించి అంటే మీరు కూడా ఇష్టపడ్డారా ఆ సినిమాని, ఆయన నటనని?
నాకు గెటప్లు అంటే ఇంట్రెస్ట్ ఎక్కువ కదా, అందుకని చేస్తే బాగుండని అనిపించింది, చేశాడు ఆయన.
అదే. ఓకే. ఇంకా ఈ సినిమా సంబంధించి ఇంకేమైనా ఉన్నాయా జ్ఞాపకాలు ఏమైనా ఉన్నాయా మీకు?
ఈ సినిమా సంబంధించి జ్ఞాపకాలంటే పూర్వకాలం సత్యం శివం సుందరం, అది కూడా నేను చూసా సినిమా, హిందీ సినిమా, అక్కడ కూడా ఉంది.
హిందీ సినిమా మీరు అంటుంది. అదే రాజ్ కపూర్ గారు డైరెక్ట్ చేయగా శశి కపూర్ అను జీనత్ అమన్ గారు నటించినటువంటి అందులో మీరు అన్నట్టు జీనత్ అమన్కి అది ఉంటుంది, అది ఫేస్.
అవునవును ఉంటుంది. అది కూడా చెప్పా ఆయనకి, కృష్ణ గారికి, మనం ఎంతో ఈ ఫలానా సినిమా వచ్చిందండి అని కూడా చెప్పాను. నా వేడు అది లవ్ స్టోరీ.
కాదు, అది లవ్ స్టోరీ. ఆమె ఏంటంటే శశి కపూర్కి ఒక సైడ్ చూపిస్తుంది ముఖం.
లవ్ స్టోరీలో కూడా ఇష్టపడ్డ తర్వాత చూసిన తర్వాత
చూసిన తర్వాత ఆమె రెండో వైపు చూసిన తర్వాత ముఖం రెండో వైపు అవును, భయపడుతుంది ఆమె.
ముందు చెప్పదు, అక్కడ జుట్టు కవర్ చేస్తారు, అది జుట్టు కవర్ చేస్తారు.
అవును.
ఇక్కడేమో ఈయన ఫేస్ చూపెట్టకుండా కవర్ చేసుకొచ్చారు.
అదే అదే.
కొంత అసలు బిగినింగ్లో చూపెట్టరు, కొంత డాక్టర్ దగ్గరకు వచ్చి చెప్పేటప్పుడు అప్పుడు తెలుసు, రెండో పక్క కనిపిస్తుంది.
చూపెట్టరు. అవును. ఓకే.
అలా మెయింటైన్ చేసుకొచ్చారు. బాగా తీసిన సినిమా అది. నిర్మల్ గారి సినిమాల్లో అది కూడా మంచి పిక్చర్.
అదే. చాలా సంతోషం సార్. రక్త సంబంధం సంబంధించిన ఆ మేకప్, ఆ విశేషాలు అవన్నీ కూడా చెప్పారు.